భారతదేశం అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము, నది రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుతూ బతుకుతుంది జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? కడుపులోనే ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక వాళ్ళ చంపుతున్నారు, పసిపిల్లలు అని చూడక మీ కామముతో వాళ్ళ బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉన్నారు. అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు ఎందుకింతగా మాకు తలపెడితిరి ముప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? నార్యంతే పూజ్యంతని పలుకుతుంటారు, ధర్మ గ్రంథాల్లో ఆడవాళ్ళ వంచిస్తారు, భారత మాతకు జయ్యని గర్జిస్తారు, భారత మాత బొమ్మకిచ్చే విలువ ఆడవాళ్ళకివ్వరు. ఈ చంపబడే మాతలంతా ఎవరు మీకు తెలుసా? ఈ ఆధునికపు భరత మాత అంటే మీకు వలుసా? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? Thank you అక్క, thank you very much. Thank you అక్క.
అందుకే మరి
మీరు కానీ ఏం పాట పాడారు చెప్పండి.
ఏదన్నా వాడు, ఏదన్నా వాడు.
కూర్చో కూర్చో అమ్మా, తినండి.
ఆ పొద్దు ప్రియాంక రెడ్డి రేప్ చేసి చంపేశారు, ఆ పాట పాడు.
ఆ, పాడు.
మాస్టర్.
పప్పు.
మీ టీంకు లీడర్ ఎవరు? అక్కనేనా?
ఆ, అక్కనే.
అక్క.
ఆ, పాడు సంగీతం.
ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం?
దగ్గరికి వెళ్ళి.
అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుతూ బతుకుతుంది ఈ జగం.
అప్పుడే మాట్లాడుతున్నాను.
ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? కడుపులోనే ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక వాళ్ళ చంపుతున్నారు, పసిపిల్లలు అని చూడక మీ కామముతో వాళ్ళ బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉన్నారు.
అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకింతగా మాకు తలపెడితిరి ముప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? నార్యంటే పూజ్యంతని పలుకుతుంటారు, ధర్మ గ్రంథాల్లో ఆడవాళ్ళ వంచిస్తారు, భారత మాతకు జై అని గర్జిస్తారు. భారత మాత బొమ్మకిచ్చే విలువ ఆడవాళ్ళకివ్వరు. ఈ చంపబడే మాతలంతా ఎవరు మీకు తెలుసా? ఈ ఆధునికపు భరత మాత అంతే మీకు వరుస. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? Thank you అక్క, thank you very much. మీరందరూ మంచిగా ఉండాలి. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. Thank you అక్క.